చిన్న మాకు ఎక్స్పీరియన్స్ అవి జరిగా ఇంటింగ్లో షూట్ చేస్తున్నప్పుడు థర్డ్ ఫ్లోర్ లో ఎవరో ఒక మనిషి అనిపించి నేను మైక్ లో హిట్ టీవీ అభిమాన ప్రేక్షకులకు స్వాగతం నేను మీ నాగేంద్ర కుమార్ దిస్ కైండ్ ఆఫ్ ఇంట్రెస్టింగ్ ప్రోగ్రామ్ మొన్ననే కిష్కింద రిలీజ్ అయింది అండ్ ఇట్ ఈస్ రన్నింగ్ వెరీ గుడ్ గ్రేటర్ గన్స్ ఇన్ ది మార్కెట్ ఆడియన్స్ అందరూ కూడా చాలా ఇంట్రెస్ట్ గా చూస్తున్నారు సినిమా హారర్ కైండ్ ఆఫ్ ఫిల్మ్స్లో ఇది ఒక న్యూ అప్రోచ్ అని ఒక న్యూ పెరాడైమ్ అని చెప్పి క్రిటిక్స్ కూడా మెచ్చుకుంటున్న ఈ సినిమా డైరెక్టర్ కౌశిక్ పెగళ్లపాటు ఇప్పుడు మనతో పాటు ఉన్నారు ఆయన అడిగి దీనికి సంబంధించిన కొన్ని ఇంట్రికేట్ డీటెయిల్స్ తెలి తెలుసుకుందాం అంటే లోపల వివరాలు కనుక్కుందాం వెల్కమ్ సార్ వెల్కమ్ థ్యాంక్ యూ థ్రిల్లింగ్ బ్లాక్ బస్టర్ ఇన్ సినిమాస్ సార్ అని పెట్టారు టైటిల్ అంత కొట్టారా డెఫినెట్లీ సార్ అంటే మీరు బుక్ మై షో ఓపెన్ చేసి చూస్తే మీకే అర్థమవుతుంది ఎలా జనాలు రిసీవ్ చేసుకుంటున్నారు అండ్ కలెక్షన్స్ ఎలా ఉన్నాయి అనేది నెంబర్స్ అది నాకు తెలియదు బట్ డెఫినెట్లీ వీఆర్ కాన్ఫిడెంట్ అండ్ వీఆర్ హ్యాపీ దట్ మేము అనుకున్నది మేము అచీవ్ చేస్తున్నాం అన్న కాన్ఫిడెన్స్ ఉంది అన్న కాన్ఫిడెన్స్ ఉంది మీకుంది సార్ అంటే ఆ రోజున మీ హీరో చాలా గట్టిగా ఛాలెంజ్ విసిరి మాట్లాడారు ఆ రేంజ్కి వెళ్ళిందా ఛాలెంజ్ రేంజ్కి వెళ్ళిందా హండ్రెడ్ పర్సెంట్ యాక్చువల్లీ మీకు మీకు అంటే ఐ డోంట్ నో మీకు మీకు ఎవరైనా చెప్పారా లేదని నాకు తెలియదు కానీ నాకు చాలామంది మీరు ఈవెన్ ట్విట్టర్ చూస్తే కూడా చాలా మంది ఆ ఆయన చేసిన కమెంట్ ఏదైతే ఉందో మీరు పది నిమిషాల తర్వాత ఎవరైనా ఫోన్ పట్టుకుంటే అనే పాయింట్ అందరూ దాన్నే పెట్టి ఎవరు ఫోన్ పట్టుకోలేదని కొంతమంది నేను ఫోన్ పట్టుకున్నా కాకపోతే దేవుడి ఫోటో చూడడానికి కానీ కొంతమంది మీరు అంటే మొత్తం మాక్సిమం కామెంట్స్ దీని గురించి ఉన్నాయి సినిమా బాగుందని చెప్తూ దీని గురించి మాట్లాడుతున్నారు గా నా ఫ్రెండ్ కూడా ఒక అతను నుంచి నాకు మెసేజ్ చేసి సినిమా నిన్న చూసారా చాలా బాగుంది నేను ఫస్ట్ థింగ్ అబ్జర్వ్ చేసింది ఏంటంటే థియేటర్లో ఎవరైనా ఫోన్ అని ఎవరు పట్టుకోలేదు అని సో అంటే ఛాలెంజ్ రీచ్ అయినట్టేగా అంటే ఇప్పుడు ఇవాళ రేపు ఈ యంగర్ జనరేషన్ హీరోస్ సినిమాలో థ్రిల్ పక్కన పెట్టి ముందు ప్రెస్ మీట్స్లోని ఈవెంట్స్లోని ఒక థ్రిల్ క్రియేట్ చేయడానికి ట్రై చేస్తున్నారు అది ఒకసారి పాజిటివ్ అవుతుంది ఒకసారి నెగిటివ్ నెగిటివ్ అవుతుంది ఇది మీకు పాజిటివ్ అయిందే నెగిటివ్ అయిందే మాకు చాలా పాజిటివ్ అయింది సార్ ఆయన అలా చెప్పకపోయి ఉంటే పబ్లిక్ అంత నమ్మి ఫస్ట్ మీరు సింపుల్ మీకు ఎందుకు చెప్ ఎందుకు పాజిటివ్ అనేది ఒకే ఒక ఎగ్జాంపుల్ సినిమా ట్వెల్త్ రిలీజ్ మేము టెన్త్ రోజు రాత్రి ఒక షో వేసుకున్నాం సారీ టె రోజు రాత్రి మేము ఒక ప్రీమియర్తో స్టార్ట్ చేసి అది ఒక్కొక్కటి ఒక్కొక్కటి లెవెన్త్కి ఒక ప్రీమియర్తో స్టార్ట్ చేస్తే అది ఒక్కొక్కటి ఒక్కొక్కటి పెంచుకుంటూ వెళ్ళి సిక్స్టీ సిక్స్ ప్రీమియర్స్ ఆల్మోస్ట్ అన్ని హౌస్ఫుల్స్ ఓకే సినిమా చూడకుండా ఎందుకైంది హౌస్ఫుల్ ఓన్లీ బికాజ్ నమ్మారు ఎక్కడో ఇతను ఇంత చెప్పాడంటే సినిమాలో మ్యాటర్ లేకుండా అంత కాన్ఫిడెంట్గా వచ్చి మాట్లాడరు కదా ఇంత కాన్ఫిడెంట్గా చెప్పాడంటే ఏముందో చూద్దాం అనుకుని మన ట్రైలర్లు టీజర్లు చూసుంటారు ఖచ్చితంగా ట్రైలర్ టీజర్ వాళ్ళకి అట్రాక్టివ్ అట్రాక్టివ్గా అనిపించి ఉంటుంది సో దెన్ వాళ్ళు సినిమా థియేటర్కి వచ్చారు వాళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళ సినిమా బాగుంది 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 అని స్ప్రెడ్ చేసిన వర్డ్ ఆఫ్ ఈ ఈరోజు సినిమా ఇలా నించడానికి కారణమైంది ఓకే సో అది మాకు పాజిటివ్ అయింది మీకు పాజిటివ్ అయినది అవును సార్ అది ఈ ఈ వరల్డ్ వరల్డ్ బిల్డింగ్ హారర్ ఫిల్మ్స్కి వచ్చినప్పటికీ మీరు ఎంత చేద్దాం ఎక్కడో తెలియని ఒక లూజ్ ఎండ్ లేకపోతే ఎక్కడో తెలియని ఒక లూప్ హోల్ సినిమాని చాలా రోజులుగా జరుగుతున్న ప్రక్రియ అది ఈ సినిమాలో కూడా అవి ఉన్నట్టుగా కొన్ని రివ్యూస్ వచ్చినాయి అండ్ పర్సనల్ గా నేను కూడా ఫీల్ అయ్యాను అవి ఎందుకు మీరు కరెక్ట్గా దాన్ని టైట్ చేయలేకపోయారు స్క్రీన్ ప్లేలో అంటే నాకు టైట్ అనిపించిందే నేను రాశాను సార్ డెఫినెట్లీ ఇంకోటి ఏంటంటే డెఫినెట్లీ మీరు అన్నట్టు కొంతమంది చెప్పారు దట్ సెకండ్ హాఫ్లో కొంచెం వీక్ కొన్ని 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 పాయింట్స్ అనిపించినాయి అని బట్ అట్ ద సేమ్ టైమ్ దేర్ ఆర్ ఆల్సో పీపుల్ హూ లైక్ సెకండ్ హాఫ్ బెటర్ దెన్ ఫస్ట్ హాఫ్ ఎవరో వద్దు నా ఇంట్లో మా వైఫ్ కే ఫస్ట్ హాఫ్ కన్నా సెకండ్ హాఫ్ నచ్చింది ఓకే తన రివ్యూ రివ్యూ కదా తనది రివ్యూ కదా తను కూడా ఒక కదా ఆడియన్ కూడా నచ్చిందని చెప్పాలి అప్పుడు ఫస్ట్ హాఫ్ ఎక్స్ట్రా హాఫ్ చూసి ఓకే బాగుంది గుడ్ ఫిలిం అని అంది సెకండ్ హాఫ్ చూసి ఎక్స్ట్రా ఆర్డనరీగా ఉందండి మరి నేను ఏం చెప్పలేదు తన కథ తెలియదు తన సినిమా చూసి ఇన్స్టెంట్గా వచ్చిన రియాక్షన్ అది ఓకే తనలాగానే నాకు చాలామంది నేను థియేటర్కి వెళ్ళినప్పుడు నన్ను కలిసిన వాళ్ళు కూడా సెకండ్ హాఫ్లో ట్విస్ట్లో ఎదిరిపోయిన సెకండ్ హాఫ్ బాగుందన్నా అని చెప్పిన వాళ్ళు చాలామంది ఉన్నారు ఇప్పుడు కొంతమందికి ఫస్ట్ హాఫ్ ఎక్కువ నచ్చి సెకండ్ హాఫ్ తక్కువ నచ్చితే వాళ్ళదే రివ్యూ మిగతా వాళ్ళది కాదు అని మనం అనడం కరెక్ట్గా లేదు సో రెండు అంటే అట్ ద సేమ్ టైం నేను మీది రాంగ్ అని కూడా నేను ఎందుకంటే ఇట్ నాట్ ఫైండ్ ఇన్ రిలీవెన్స్ ఇన్ దట్ రివ్యూ సెకండ్ హాఫ్ వీక్ అయింది లేదు సార్ దానికి ఐ నో వై ఐ నో వై యు గైస్ ఫెల్ట్ లైక్ దట్ దానికి నా దగ్గర ఒక ఆన్సర్ ఉంది ఏంటంటే ఫస్ట్ హాఫ్లో మీకు అక్కడక్కడ హారర్ పడుతూ మీకు ఫస్ట్ హాఫ్లో స్టోరీ ఎక్కువ రివీల్ చేయం వీళ్ళు లేరు చేయలేదు చేయకూడదు చేయకూడదు సో సెకండ్ హాఫ్ ఏంటి సెకండ్ హాఫ్ మొత్తం కంటెంట్ రివెన్ గా వెళ్ళాలి మీకు ఎప్పుడైతే స్టోరీ చెప్పడం స్టార్ట్ చేశానో మనకేంటంటే థ్రిల్స్ ఇంపార్టెంట్ మోర్ దెన్ స్టోరీ అనే కైండ్ ఆఫ్ మన మనం బేసిక్గా హారర్ అనే జానరాకి మనం ఒక సెట్ ఆఫ్ టెంప్లేట్కి అలవాటు పడిపోయి ఉన్నాం ఆ టెంప్లెట్ ఏంటంటే లాస్ట్ ట్వంటీ మినిట్స్ దాకా ఎంగేజ్ చేసుకుంటూ జస్ట్ థ్రిల్స్ పెట్టుకుంటూ వెళ్ళి లాస్ట్ ట్వంటీ మినిట్స్ ముందు మాత్రమే మనం ఫ్లాష్ బ్యాక్ ఓపెన్ చేసి అప్పుడే ఆ గోస్ట్ ఎవరో చెప్పి వాళ్ళ బాధ ఏంటో చెప్పి ఫినిష్ చేయడం అనే టెంప్లెట్కి మనం అలవాటు పడున్నాం ఐ ఆనెస్ట్లీ ఐ వాంటెడ్ టు బ్రేక్ ఇట్ నేను రాసేటప్పుడే ఐ వాంటెడ్ టు బ్రేక్ ఇట్ ఆ బ్రేక్ చేసిన రోజే నాకు తెలుసు దట్ దేర్ విల్ బీ పీపుల్ హూ విల్ సే ముందే రివీల్ చేయకుండా ఉండాల్సింది లాస్ట్లో పెట్టి ఉండాల్సింది అని చెప్పేవాళ్ళు కూడా ఉంటారు ఈ పర్సంటేజ్ కూడా ఉంటుందని నేను తెలిసే ఐ ఓపెన్ ఇట్ బట్ అట్ ద సేమ్ టైమ్ అది ఓపెన్ చేశాక కూడా ఇవాళ సినిమా మూడో రోజు కూడా ఇంత స్ట్రాంగ్గా నించుంది అంటే టైట్ స్క్రీన్లో ఉండకపోతే అసలు ఇంపాసిబుల్ సార్ అది మీరు సింపుల్ వెరీ సింపుల్ లాజిక్ మాతో పాటు ఇంకో సినిమా వచ్చింది మాకన్నా ముందు ఇంకో సినిమా వచ్చింది అన్ని సినిమాలు బాగున్నాయని టాక్ వచ్చింది వచ్చినప్పుడు జనాలు మన సినిమాకి ఇంతలాగా వస్తూ మనకి హౌస్ఫుల్స్ పడుతూ ఫుట్ఫాల్ ఇంత బాగుంది అంటే డెఫినెట్లీ స్ట్రాంగ్ వర్డ్ ఆఫ్ మౌత్ లేకపోతే అసలు హైలీ ఇంపాసిబుల్ అది హైలీ ఇంపాసిబుల్ సో దేర్ ఆర్ పీపుల్ హూ లైక్ ఫస్ట్ హాఫ్ బెటర్ దెన్ సెకండ్ హాఫ్ దేర్ ఆర్ పీపుల్ హూ లైక్ సెకండ్ హాఫ్ బెటర్ దెన్ ఫస్ట్ హాఫ్ బట్ ఐ బిలీవ్ సినిమా అనేది మనం హాఫ్ కింద డివైడ్ చేసి చూడాల్సింది కాదని నేను చాలా బలంగా నమ్ముతాను సార్ ఎందుకంటే ఇది టోటాలిటీలో చూడాల్సిన ఫిల్మ్ ఏదైనా సినిమా అనేది ఒక టోటాలిటీలో చూడాలి ఆ టోటాలిటీలో నేను కొన్ని కొన్ని ఎలిమెంట్స్ బలంగా నమ్మి అరే ఇక్కడ హోల్డ్ చేస్తుంది సినిమా అని నేను నమ్మిన ఉంటే కదా అవును అలా హోల్డ్ అవ్వకపోయి ఉంటే ఇవాళ ఇలా ఇంత వర్డ్ ఆఫ్ మౌత్ అయితే ఉండదుగా అవును సో నేను నమ్మిన ఏదైతే ఉందో అది వర్కౌట్ అయినట్టేగా కరెక్ట్ కరెక్ట్ ఈ సినిమాకి మొట్టమొదటి బెల్లంకొండ సాయి శ్రీనివాస్ అనుకుని కథ రాయడం జరిగిందా కథ రాసిన తర్వాత బెల్లంకొండ సాయి శ్రీనివాస్ అనుకోవడం జరిగిందా ఫస్ట్ కథ రాయడం జరిగింది దాని తర్వాత ఎవరు ఎవరు అని ఆలోచిస్తున్నప్పుడు ఒక ఇద్దరు ముగ్గురు ఆప్షన్స్ అనుకుని ఫైనల్గా నేను ఒక రోజు రెండు మూడు ఆప్షన్స్ ఎవరు అనుకున్నాను ఎందుకు లేదు సార్ వాళ్ళతో అవ్వలేదు కదా ఇప్పుడు ఇప్పుడు ఏంటంటే ఇంత అయిపోయిన తర్వాత నేను ఒక్కసారి దీనికి యాక్ట్ హీరోని లేకపోతే యాక్ట్ లీడ్ని సెలెక్ట్ చేసుకోవడం మీ మైండ్లో ఉంటుంది యాక్చువల్గా ఉంటుంది కరెక్ట్ ఆ రన్లో ఒకసారి మీరు అనుకున్న వాళ్ళు మీకు దొరకరు దొరికిన వాళ్ళతో సెటిల్ అవుతారు ఓకే బట్ ఇది అలా సెటిల్ అయ్యి తీసిన సినిమా అయితే కాదు అది గ్యారెంటీ ఎందుకంటే బెల్లంకొండ శ్రీనివాస్ గారు దొరికారు కాబట్టి ఆయనతో సినిమా తీద్దాం అనుకుని తీసిన సినిమా ఖచ్చితంగా కాదు నేను ఆయనకి నేనే మెసేజ్ చేసి నేను ఈ కథ మీకు చెప్దాం అనుకుంటున్నాను అంటే మీరు అనుకున్న ఇద్దరు ముగ్గురులో సాయి శ్రీనివాస్ ఒక డెఫినెట్లీ నేను అనుకున్న లిస్ట్ ఆఫ్ ఆప్షన్స్లో ఈయన ఉన్నారు అంటే లిస్ట్ ఆఫ్ ఆప్షన్స్ అంటే ఏ ఎవరెవరికి బాగుంటుంది ఈ కథ అని మనం కొన్ని అనుకుంటాం కదా మేబీ ఇతనికి బాగుండొచ్చు మేబీ ఇతనికి బాగుండొచ్చు అని మనం కొన్ని అనుకుంటాం కదా అందులో ఖచ్చితంగా సాయి శ్రీనివాస్ గారు ఉన్నారు ఇంకొక సినిమాలో బ్రేక్ చేసావు రెగ్యులర్ స్ట్రక్చర్ ఇంటర్వ్యూలో బ్రేక్ చేయలేకపోతున్నా ఏం లేదు సార్ నేను అంటే నేను ఎందుకు అది దాని గురించి అవాయిడ్ చేస్తాను అంటే సింపుల్ లాజిక్ ఇప్పుడు నేను ఆల్రెడీ కథ చెప్పి ఈయన ఈ క్యారెక్టర్లో చూసి పర్ఫెక్ట్గా తోటి నేను అలా ఎగ్జిక్యూట్ చేసుకుని ఆయన అంత పర్ఫెక్ట్గా పర్ఫామ్ చేసి ఇప్పుడు నేను వేరే ఏ పేరు చెప్పినా ఆడియన్స్ కంపేర్ చేసుకోవడం స్టార్ట్ చేస్తారు నాకు ఆడియన్స్కి రాఘవ్ అంటే బెల్లంకొండ శ్రీనివాస్ గారు మాత్రమే గుర్తురాలి ఇంకెవరు గుర్తురావరు అంతే హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకొని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఎంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ టూ ఇయర్స్ వర్క్ పర్మిట్ అప్ టు ఫైవ్ ఇయర్స్ వీసా కాంటాక్ట్ శౌర్య కన్సల్టెన్సీ కాంటాక్ట్ ఎయిట్